ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కల కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరిన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్ గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో మొదటి వారం మాత్రమే అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవుతుంది. అంటే ఉద్యోగ విషయంలో కావచ్చు, అలానే ఒక ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, అలానే ఆర్థిక విషయాలలో కావచ్చు, ఏదైనా ముఖ్యమైన పనులు అంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, లేదు అంటే ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చే ఒక చేసే విషయంలో కావచ్చు, అలానే ఈ దూర ప్రయాణాలు అంటే ఫారిన్కి వెళ్ళి అక్కడ ఏదైనా చదువుకోవాలి, లేకపోతే అక్కడ ఏదైనా జాబ్ కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు. ఇది మొదటి వారమే మీరు చేసే ప్రయత్నం చేయండి. రెండో వారం నుంచి మానసికంగా ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి, నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫిబ్రవరి పదమూడు దాటిన తర్వాత సూర్యుడు దశమ సూర్యుడు దశమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. సి అలానే శుక్రుడు కూడా దశమ స్థానంలోకి, అలానే బుధుడు కూడా ఈ ఒక మాసంలో చివరి వారంలో కుజుడు కూడా దశమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. ఇది కాస్త మానసిక ప్రశాంతత తగ్గించడానికి సరిగ్గా భోజనం చేయలేకపోవడము, వేళకు సరిగ్గా భోజనం చేయలేకపోవడము, తల్లితో విభేదాలు, తల్లి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, అలానే ఉద్యోగం చేసే చోటు ఒత్తిడి పెరగడం లాంటిది. అలానే ముఖ్యంగా ఇంట్లో ఒత్తిడులండి, ఇంట్లో ఏదో ప్రశాంతంగా లేకుండా ఉండడం, ఇంట్లో ఇంటికి వెళ్ళగానే ఎందుకు ఇంటికి వచ్చాను అనిపిస్తూ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళగానే ఎందుకు ఆఫీస్కి వచ్చాను అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక మానసికంగా క్లిష్టంగా మీరు మానసికంగా ఒక ఎమోషనల్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది రెండో వారం నుంచి నిండుగా కనిపిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా అనుకోని విభేదాలు కావచ్చు, ఇలాంటివి. అలానే వాహనం వాహనం విషయంలో ఇప్పుడు మీరు వెహికల్ తీసుకొని ఎక్కడికో వెళ్తూ ఉంటారు, సడన్ గా ఆగిపోవడము, లేదా దానికి ఏదైనా ఇబ్బందులు రావడము, లేదా ఏదో ఒకటి చిన్న యాక్సిడెంట్ లాగా అవ్వడము, అంటే ఇట్లాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే వాహనం సౌకర్యం కూడా తక్కువ తక్కువ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. వాహనం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి, ర్యాష్ డ్రైవింగ్ వద్దు. అలానే ఇంట్లో కూడా గొడవలు చేయకుండా ఏది వచ్చినా కామ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇటు ద్వితీయ స్థానంలో గురువు వక్రించారు. ఆర్థిక విషయాల్లో కూడా బిజినెస్ చేస్తూ ఉన్న వాళ్ళకి కూడా బాగానే జరుగుతుంది అని అనిపిస్తూ ఉంటుంది కానీ పైకి, బట్ డబ్బులు సరిగ్గా రావండి, లేదా డబ్బులు ఖర్చు అవ్వడం లాంటిది, ఇలాంటివి కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. సో కుటుంబంలో ఆకస్మికంగా మీకు ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఫిబ్రవరి మాసంలో ర్యాష్ డ్రైవింగ్ మానేయండి, వేరే వాళ్ళకి మీ వాహనాన్ని ఇవ్వకండి. అలానే ముఖ్యంగా వాహనం అంటే మీరు ఇంటి నుండి బయలుదేరేటప్పుడే వాహనంకి సంబంధించినది ప్రతి ఒక్కటి మీరు చూసుకొని మీరు ముందుకు సాగడానికి ప్రయత్నం చేసుకుంటే మంచిది. అలానే ఉద్యోగ విషయాలలో మీ సీనియర్ ఆఫీషియల్స్ అంటే సీనియర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు లేదా ప్రైవేట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, సీనియర్స్తో గొడవలు రావడానికి కూడా ఇక్కడ ఛాన్సెస్ ఉంటుంది. లేదా మీ పైన ఏదైనా బురద చల్లడానికి కూడా ఇక్కడ వేరే వాళ్ళు ఉద్యోగం చేసే చోటు మీ పైన బురద చల్లడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది పట్టించుకోకుండా కాస్త ఓపికతో మీరు ముందుకు సాగే ప్రయత్నం చేసుకుంటే మంచిది. అంటే ఉద్యోగ విషయాల్లో ఒడిదుడుకులు, మానసికంగా ప్రశాంతత తగ్గడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే మీ పైన ఏదైనా నెగిటివిటీ రావడానికి, అలానే అంటే ఉద్యోగం చేసే చోటు మీ పైన ఏదైనా నెగిటివిటీ వచ్చే సూచనలు ఉంటాయి. అపవాదాలు, అపనిందాలు, ఇబ్బందులు ఇలాంటివి ఇస్తున్నాయి కాబట్టి వృషభ రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత.